దగ్గది. అడవుల దీవి వారంతా అమ్మ అనుగ్రహాన్ని పొందినవారే. మధు వివాహం జిల్లెళ్లమూడిలో అమ్మ దగ్గర ఉండి జరిపించింది. అందులో హైమ ఆడపడుచుగా అన్ని లాంఛనాలు అందుకున్నది. పెళ్లి కొడుకు చేసిన నాటి నుండి పదహారు రోజుల పండగ దాకా ప్రతిరోజు కాళ్లకు పారాణి, బుగ్గన కాటుక, నుదుట కుంకుమ బొట్టు పెట్టి మధును అలంకరించింది హైమమ్మయే. హైమ ఆలయంలో చేరిన తరువాత మధు అప్పులలో ఉండి మానసికంగా బాధపడుతుండగా అమ్మ పిలిపించి హైమకు నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టుకోరా అన్నది. ఆ సమయంలో మధు జేబులో చిల్లిగవ్వలేదు. గజేంద్రమ్మ దగ్గర అప్పు చేసి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టాడు. ఆ తర్వాత అప్పులు తీరి కలిసి రావటం మొదలైంది. హైమను తోబుట్టువుగా దైవంగా భావించి తన పొలంలో కొంత హైమకు కేటాయించి పక్కన పెట్టి మిగతాదే వాడుకున్నాడు. పొలాల ఇబ్బందుల్లో ఉండి నలిగిపోతున్న రోజులలో హైమాలయంలో మూడు వేల కొబ్బరికాయలు కొట్టించింది అమ్మ. అంతే, ఇబ్బందులన్నీ పటాపంచలై తెరిపినబడ్డాడు. మధు రెండో కూతురు రజని వివాహ సంబంధాలు వెతుకుతూ మధుతల్లి సుశీలకే చెప్పగా హైమవతి హైమవతి వ్రతం చేసుకున్నాడు. చేసిన కొద్ది రోజులలోనే మంచి అమెరికా సంబంధం కుదిరింది. ఈ రకంగా హైమను ఆరాధించిన వారికి అడిగింది లేదనకుండా ప్రాప్తించింది అనటానికి ఎన్నో నిదర్శనాలున్నాయి. మనకు నేర్పటం కోసం అమ్మే హైమక్కకు మొక్కుకున్న సన్నివేశం చాలా విచిత్రమైనది. అమ్మ హైమ పాదాలకు నమస్కరించడం, నాన్నగారి చేత హైమ పాదాలపై పూలు వేయించడం తెలిసిన విషయమే కానీ మొక్కుబడి విషయం అందరికీ తెలియదు. రావూరి నరసింహరావుమూర్తి గారు అమ్మ సేవలో తరించిన వ్యక్తి. వారి పిల్లలందరూ అందరింటిలో పెరిగి పెద్దవారైన వారే. రావూరి ప్రసాద్ జిల్లెలమూడిలో అందరింటి కార్యాలయంలో చాలా కాలం సమర్థవంతంగా సేవ చేసిన సోదరుడు. ప్రసాదుకు కుమరవోలు గోపాలరావు కుమార్తె శేషుప్రభావతికి వివాహమై తొలిచూలు కాన్పు కష్టమై బాపట్ల హాస్పిటల్లో చేరాల్సి వచ్చింది. బలహీనత వల్ల, చిరకాల అనారోగ్యం వల్ల కాన్పు కష్టమయ్యేటట్లుందని అమ్మకు చెప్పడానికి వచ్చాడు ప్రసాద్. అమ్మ ప్రసాదును చూచి, శేషుకు సుఖప్రసవమై తల్లి బిడ్డ ఇంటికి క్షేమంగా తిరిగి వస్తే హైమకు వెయ్యి కొబ్బరికాయలు కొడతానని నీ బదులు నేను మొక్కుకున్నాన్రా, ఇది నువ్వు గుర్తుంచుకొని నీకు వీలున్నప్పుడు కొట్టు అన్నది. ఒక్క కొబ్బరికాయ అయినా కొట్టే ఆర్థిక స్తోమత లేదు సరికదా, మొక్కుకోవాలన్న ఆలోచన కూడా రాలేదు ప్రసాదుకు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో జరిగిన ఈ సన్నివేశం తరువాత మొక్కుకు సంబంధించిన ఒక సంఘటన జరిగేదాకా ప్రసాదుకు గుర్తే లేదు. ప్రసాద్ పెద్ద కుమారుడు విజయ్ వాటర్ ట్యాంక్ పైభాగపు అంచున నిలబడి గాలిపటం ఎగరేస్తున్నాడు. ప్రసాద్ వాణ్ణి అలా చూచాక భయం వేసింది. వాణ్ణి మెల్లగా పిలిచి దృష్టి మరల్చి కింద పడితే ఎంత ప్రమాదమో చెప్పి ఎంత ప్రమాదమో చెప్పి హెచ్చరించి పంపాడు. అప్పుడు అమ్మ చెప్పిన మొక్కు సంగతి గుర్తుకొచ్చింది విజయ్ తండ్రి చెప్పింది మరచి ఆయనకు కనిపించకుండా గాయత్రి భవన్ పైన పిట్టగోడ కట్టని రెండవ అంతస్తుపై స్నేహితులతో కలిసి గాలిపటాలెగరేయటానికి వెళ్ళాడు. ఆ ఉత్సాహంలో అంచు చూసుకోలేదు. పైనుండి కింద పడ్డాడు. హాస్పిటల్కి చేర్చారు. ఆ విషయం తెలిసి వాళ్ళమ్మ శేషు వాడి దగ్గరికి పోగా ఏడ్చాడు. దెబ్బ తగిలినందుకు కాదు, తండ్రికి చెప్పవద్దని. వాడికి పెద్దగా దెబ్బ తగ తగలలేదు వాడికి పెద్దగా దెబ్బలు తగలలేదు. వాడిని ఎత్తుకొని స్టోర్సు వద్ద ఉన్న ప్రసాద్ వద్దకు వచ్చి జరిగిన విషయం చెప్పింది. ఎదురుగా చూస్తే అందరినీ ఆహ్వానిస్తున్న అమ్మ చిత్రపటం కనిపించింది. అమ్మ ముఖ్య.